నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
అన్ని టోటల్ వస్తాను.
ఏ బాబు జరగా బాబు,
బాబు జరుగు. ఓ బాబు రంజిత్ ఆయన జరుపు.
జరగమన్నా. అన్నా కెమెరానా అన్నా కొంచెం వెనక్కి రా.
ఓ బాబు, ఏ స్వామి కొంచెం జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు. ఏ మరి ఎవరురా నీది?
ఈ బండి తీయమని రాజు, బండి తీయమన్నా.
ఓ మోటా మోటా. ఏ సీతారాములు, నువ్వు జరుగు స్వామి నువ్వు. హే.
ఇవాళ మీ డైరెక్టర్ రమ్మన్నాను. వచ్చిన తర్వాత ఇంత వేరియేషన్ ఉండకూడదు. ఒక 100 200 ఏదన్నా మాత్రం లేకపోతే ఏదన్నా ఉందంటే అవ్వచ్చు. వేలు ఎట్ట తేడా వస్తుంది? వేలు వేలు రావటానికి లేదు కదా. మీరు తక్కువ రేటుకి కొనేదేమో ఎక్కువ కొంటున్నారు, జెండా పాటదేమో తక్కువ కొంటున్నారు.
ఇట్రా, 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 ఇట్రా.
11 బస్తాలు 2 సార్లు కాదు అమ్మట్లే. చూడు, ఈడనే ఉన్నాయి బస్తాలు కూడా.
ఎవరికి వెళ్తుంది దోపిడీ?
నేనే రైతు.
షావుకారులా ఈళ్ళ ఎవరు దోస్తున్నారు?
నువ్వు వెనక్కి జరుగు.
మొత్తం వాళ్ళకే. ఈయనే ఉన్నాయి బస్తాలు కూడా. చూద్దాం ఈ బస్తాలు.
మీరు ఇంతమంది ఉన్నారు కదా, 20,000 కొన్నదానికాను 15,000 కొన్నదానికి మీకు డిఫరెన్స్ కనపడదా? మరి కనపడ్డప్పుడు ఎందుకు నువ్వు ఇంత తక్కువ ఎందుకు వేసినావు అని అడగాలి కదా మీరు.
తేడా 200, 300, 1000 రూపాయలు, 2000.
ఉంటే కొద్ది తేడా ఉండాలి కానీ 5-6 వేలు తేడా ఎట్లా
మొత్తం సంవత్సరం చేస్తే మొత్తం వచ్చింది కానీ తోసి బాగానే.
3-4 వేలు తేడా ఉండదా? ఈ కూళ్ళు రైతులకు పెట్టుబడులు 300 కూళ్ళు సార్. ఆ కూళ్ళు పెట్టుబడులు కూడా అట్లే.
నువ్వేంటి ఇక్కడ? కరెక్టేనా? మంచిదాన్ని కూడా తక్కువ రేట్ వేస్తే నువ్వు చేసేది ఏంటి?
ముందుకు రా.
జోక్యం చేస్తారు ఇన్ని వేల మందిలో. ఎవడు నువ్వు ఏడంటావు, నేను ఏడ చెప్పాలి, నువ్వు ఏమంటావు? నువ్వు ఇప్పుడు దీన్ని ఏం చేస్తావు నాకు చెప్పు. ఇది మంచిగానే ఉంది కదా.
రోజుకు 400 రూపాయల కూలీ చేరిస్తే ఈ ఎకరం ఎత్తి 7 బస్తాలు అయింది, 1700.
ఈ లాట్ ఎవరు కొన్నారు?
అట్లే అట్లే. చేది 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 చేది.
అల్లం చేను.
ఏ చేది నువ్వు.
ఏంటి దీంట్లో లోటుపాటు ఏంటి? ఎక్కడో ఒకటి ఉంది. దానికి 3000 ఎట్ట తగ్గిస్తా? అమ్మకుండా ఉండు. కొనదానికి లేని దానికి అంత తేడా ఎందుకు ఉంటుందని నేను అడుగుతున్నా.
1000 2000 తేడా ఉండాలి. 200 300 5000 6000 తేడా ఉండాలా?
చూడ, మీరు కొన్నది 20,000 కొంది, కేవలం 34 లాట్లు కొన్నారు. 15,000 కొన్న మట్టికి 393 లాట్లు కొన్నారు. ఏంటంటే మస్తు ఉంది, తెలపరం ఉంది, మెత్త ఉంది, తెలపరం ఉంది, తేమ ఉంది, బొచ్చు. నాకు బాగానే ఉంది. మరి మీ ఆఫీసర్లు చెక్ చేసేది ఎవరు? క్వాలిటీ చెక్ చేసేది ఎవడు?
మళ్ళీ పేసి పెడతారు సార్. మళ్ళీ కోసినప్పుడు కాడ పెట్టిన తర్వాత మళ్ళీ పేసి పెడతారు. ఈ వద్దని వదిలి పెడతారు, ఇక పోతారు. ఇక మళ్ళీ పేసి పెడతారు సార్. అయిపోయింది కదా 18 నెలలకు. ఇక వద్దు మాకు, ఇక 200 తీయండి, ఇంకా 300 తీయండి చెప్తాను మేడం గారు.
వాళ్ళ గోల ఏంటంటున్నా
పేసి పెట్టొద్దు మళ్ళా. చెప్తాను కదా, పేసి పెడతానని.
కాదు, మీరు అట్లా ఏమయ్యా
మొత్తం ఈ కలరు 18,500.
ఎందుకని
ఇది మచ్చలు వస్తున్నాయి సార్. మచ్చలు మన 18,500.
ఇట్రా ఇట్రా ఇట్రా.
రైతుకు మరి వాళ్ళకి మత్తు వచ్చింది కాబట్టి రైతు ఒప్పుకుంటుండా? మంచిదేనా? పర్లేదా? నేను ఈయనంటే ఎవరు?
బాగా ఎండిపోయింది సార్ మిర్చి.
ఎంత అయితే బాగుంటుంది?
సార్ 20 పైన ఉండాలి సార్.
అమ్మా,
ఈ సంవత్సరం మొత్తం తోటలు పోయినాయి సార్, తోటలు పోయినాయి, తోటలు చచ్చినాయి. 20,000 అడ్డంగా తీసేస్తున్నారు.
ఒక అతను 20 చెప్తాం అన్నా.
కూలీలు ఎక్కువ ఎంత పోయింది సార్? కూలీ రేటు మరి విపరీతం పెరిగిపోయింది. కూలీ రేటు మరి విపరీతం పెరిగిపోయింది సార్. మేము వీడియో చేసా కానీ తోటలు వ్యవసాయం చేస్తుంటే రాలేదు, లాస్ వస్తుంది.